Praise the Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికి వందనాలండి. అందరు బాగున్నారా? ప్రభు ఉచితమైన కృప మనల్ని సజీవులుగా నిలిపింది కదా. కాబట్టి కృతజ్ఞతగా దేవుని మాటలు ధ్యానం చేద్దామండి. నిన్నటి దినమున మనం క్షమాపణ గురించి మాట్లాడుకున్నాం కదా. ఈరోజు ప్రభువు మనందరినీ అలర్ట్గా ఉండి ఎలా కాపాడుతున్నాడో ఈరోజు చదువుదాం. కీర్తనల గ్రంథంలోని అరవై ఎనిమిదవ కీర్తన పంతొమ్మిదవ చరణం. అక్కడ ఏముంటుందండి? అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు, ఆయనే మా రక్షణకర్త అయి ఉన్నాడు. మనం ఇంగ్లీష్ వర్షన్లో చూస్తే ఎలా ఉంటుందనంటే, the God loads us with benefits అని ఉంటుందండి. అంటే ఆయన ప్రతిరోజు మనకి బెనిఫిట్స్ ఇవ్వాలని, మనకి ఇంకా ఆదరణ కలగజేయాలని, ఇంకా ఇంకా బలపడాలని, మనకున్నటువంటి ప్రతి అననుకూల పరిస్థితిని ఆయన సరిచేయాలని ప్రభువు ప్రతిరోజు ప్రయాసపడతా ఉన్నాడంట. అనుదినము మన భారములను భరించుచున్నాడంట. ఆయన భరించుచున్నాడు, భరించేశాడు కదా, భరించుచున్నాడు. ఒకసారి ఆలోచించండి, ఇంకెంతకాలం ఆయన భరించాలి? ఇంకెంతకాలం దూరంగా ఉంటావు? ఇంకెన్ని మేలులు చూడాలి నువ్వు? ఇంకెంతగా ఆశీర్వదించబడాలి? అంటే నువ్వు ప్రభు దగ్గరకు రావడానికి ఇంకా ఎన్ని కార్యాలు చేయాలి ఆయన నీకు? హాస్పిటల్కి వెళ్ళి చూడు, ప్రాణం విలువేంటో అర్థమైంది నీకు. మనం ప్రాణం విలువ అనేది మనం గ్రహించకుండా ఏదో చిన్న చిన్న విషయాలను బట్టి మనం ఏదో ఫీల్ అయిపోతూ ఉంటామండి. ఒక రక్షణ దాటిపోతే మన బ్రతుకేంటో తెలియదు. నీటి బుడగ వంటి జీవితాలు ఇవి. ఈ నీటి బుడగ వంటి జీవితంలో వచ్చేటువంటి సమస్యలని ఒక జూమ్ చేసుకుని భూతద్దంలో నుండి చూస్తూ వాళ్ళ గురించే, వాటి గురించే, ఆ పరిస్థితి గురించి, ఆ మనుషుల గురించే ఏమండి అవన్నీ చేస్తా ఇంకెంతకాలం ప్రభువుని బాధిస్తూ ఉంటామండి. ఆయనంట అనుదినము మన భారాలను మోస్తూ ఉన్నాడంట. కాబట్టి ఈ వాక్యం వింటున్న నువ్వు వాక్యాలు తెలిసి ఇప్పటికీ నువ్వు మారకపోతే దయచేసి దయచేసి మారు మనసు పొందు. ఎందుకనంటే రాకడ అతి సమీపంగా ఉంది. ఆయన ఇచ్చేటువంటి బెనిఫిట్స్ని ప్రతిరోజు పొందుతూ ఆయనకు దూరం కాకుండా మారు మనసు పొందుకొని ప్రభువుకు దగ్గర అవుదాం. బహుశా ప్రభువు నీ కొరకే అనుకుంటా ఇంకా నీకు ఆయుష్నిస్తూ ఉన్నాడు, నిన్ను బ్రతికిస్తూ ఉన్నాడు. ఈరోజు మారతావులే, ఈరోజు నుండి చక్కదిద్దుకుంటావులే, ఈరోజు నుండి నీ పూర్వస్థితిని నువ్వు మర్చిపోయి కొత్త విధానంలో బ్రతుకుతావులే, నాకు ఇష్టమైన బిడ్డగా బ్రతుకుతావులని ప్రభువు ఎదురు చూస్తూ ఉన్నాడేమో. అందుకే నువ్వు ఇంకా ఆరోగ్యంగా ఉన్నావు, అందుకే ఇంకా మనం బ్రతుకున్నాం. కాబట్టి సరి చేసుకో, ప్రభు దగ్గరికి నడు. అటు కృప దేవుడు అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.